హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో బీరకాయలు, పొట్లకాయలు, కాకరకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ ఉన్నాయి. అన్నీ హార్వెస్ట్ చేసుకుంటూ విత్తనాలకు రెడీగా ఉన్న తెల్ల బెండకాయలు, ఎర్ర బెండకాయలు ఉన్నాయండి. అవి కూడా కట్ చేసుకుందాం రండి. ఇక్కడ బీరకాయ ఉందండి, చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉందో. ఈ బీరకాయను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో బీరకాయ. ఇక్కడ కూడా బీరకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఇంకోటి ఉంది, ఇది ఎదగదండి, దీన్ని కూడా కట్ చేద్దాం. ఇక్కడ చూడండి దోసకాయలు ఎంత బాగా వచ్చాయో. ఈ దోసకాయలు కూడా కట్ చేస్తున్నా, రెండు వచ్చాయి. అయ్యో, ఇంకా ఇక్కడ కూడా ఉందండి, తీగ ఎండిపోయింది. ఇక్కడ కూడా ఒక దోసకాయ, అంత మట్టే చూడండి కుండీలుండి. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉందండి, చూసారా? ఈ బీరకాయను కూడా కట్ చేస్తున్నా, ఎంత లేతగున్నాయో. ఇక్కడ కాకరకాయ ఉందండి, దీన్ని కూడా తెంపుతున్నా. కాకరకాయలు ఇచ్చని కొనుక్కోబట్టి ఈ కాయలు అందుతున్నాయండి, లేకపోతే అందేటియే కావు. ఇక్కడ కూడా ఒక కాకరకాయ చూసారా ఎంత పొడవు ఉందో. ఈ లాంగ్ కాకరకాయలు అండి, గ్రీన్ లాంగ్ కాకరకాయలు. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక దోసకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేద్దాం. తీగలన్నీ ఎండిపోయినాయండి, దోస తీగలు, కొత్త పాదులు పెట్టాలి. ఇంకా ఇక్కడ కూడా ఒక బీరకాయ అండి, చూసారా లేతగా ఎంత బాగుందో. ఇక్కడ కాకరకాయ ఉందండి, చూసారా ఎంత లాంగ్ ఉందో ఈ కాకరకాయ. చూడండి ఆడ చిట్టి బీరకాయ ఉంది, ఆ రెండు కట్ చేసి ఉంచుతాను. ఇక్కడ కూడా బీరకాయ ఉందండి, చూసారా, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఎండిపోయిన బీరకాయ అండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ ఒక దొండకాయ ఉందండి, సాంబార్లకు అయ్యిద్ది, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇది పిచ్చుక పొట్లండి, చూసారా పండు పండింది. ఈ పండును కూడా కట్ చేస్తున్నా. ఎక్కువ పడితే పిట్టలు వచ్చి తినిపోతున్నాయి. ఇక ఇది పండు పండింది కాబట్టి కింద పెడతానండి తెంపి, బాగా పండినాక విత్తనాలు తీస్తాను. ఇక్కడ బీరకాయ చూడండి, చాలా లాంగ్ బీరకాయ. ఈ బీరకాయను కూడా కట్ చేస్తున్నా.
ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇది ఎదగదు, దీన్ని కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ చూసారండి చెట్టు బచ్చలి ఎలా వచ్చిందో. ఈ బచ్చలి చెట్టుని మొత్తం కట్ చేద్దాం. చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. ఇదంతా కట్ చేస్తేనే మనకు కొత్త చిగురు వస్తుంది. ఇదంతా కట్ చేద్దాం బచ్చలాకు. ఒక గిన్నె తీసుకురా. చూడండి ఎంత లేతగా నవనవలాడుతుందో. ఇది చెట్టు బచ్చలి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. చూడండి ఒక్కటే చెట్టు అండి, ఒకటే మొదలు. ఇగో మీరు చూడొచ్చు, అగో ఒకటే మొదలు. ఆ మొదలు ఇంత గుబురుగా వచ్చింది. వేరే తీగ బచ్చలు కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇట్లా లేత లేత ఉంది, ఇట్లా కట్ చేసుకుంటే మనకు మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయండి. దీనికి కూడా తీగలు వస్తాయండి, చాలా తర్వాత వస్తాయి తీగలు. బయట మీరు చూస్తుర్రు కదా, పాసిపోయినవి కూడా మనకు మందుల ముంచి ఇస్తుర్రు ఆకుకూరలు. ఎప్పుడైనా చిన్న చిన్న టబ్బుల్లో కూడా మనమే పెంచుకోవాలండి. ఎందుకంటే విమ్ బాక్స్లో కూడా మనకు మెంతుకూర పాలకూర వస్తుంది. మనం విమ్ బాక్స్లో కూడా నార్లు పోసుకొని మనకు మెంతుకూర వారం రోజుల్లో ఆకుకూర రెడీ అవుతుంది. మనకు ఆవకూర, మెంతుకూర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వస్తాయండి విమ్ బాక్స్లో. ఇక్కడ కల్మకాయలండి, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ కాయలన్నీ కట్ చేద్దాం, పప్పులు వేసుకోవచ్చు. చూడండి కలర్ఫుల్ కాయలు మంచి పాకంలో ఉన్నాయి. చిన్నప్పుడు ఈ బీళ్ళ పొంటి, కంచెల పొంటి ఉండేది. ఇప్పుడు మాత్రం మన గార్డెన్లో పెంచుకుంటున్నాం. చూడండి ఇక్కడ కళ్ళు ఉన్నాయండి, అన్నీ ముళ్ళు ఉంటాయి ఈ చెట్టుకు. చిన్నగా తెంచాలి. ఇవన్నీ కట్ చేసి ఉంచుతా. ఇవి రెడ్ బెండకాయలండి. ఇక విత్తనాలకు ఎండిపోయింది ఈ కాయ, చూసారా. దీన్ని కట్ చేస్తున్నా రెడ్ బెండకాయ. కతిమ అన్ని గ్రీన్ బెండకాయ, వైట్ బెండకాయలు ఉన్నాయండి, అవి కూడా కట్. ఇవన్నీ వైట్ బెండకాయలండి. చూసారా మొదన్లా కాంచి ఉన్నాయి వైట్ బెండకాయలు. మన పురాతన విత్తనం. ఒక గ్రో బ్యాగ్ నిండా పెట్టానండి విత్తనాల కోసం. వెయ్యి ఇట్లా చెట్టు మీద ఇట్లా ఎండినాకనే తెంచుతున్నా. చూడండి వైట్ బెండకాయలు.
చూడండి, ఇట్లా చెట్ల మీద ఎండితేనే విత్తనాలు అనేది జర్మినేషన్ ఎక్కువ ఉంటాయండి. అందువల్ల నేనైతే చెట్ల మీదనే ఇట్లా ఎండబెడతాను. చూడండి ఎన్ని కాయలు ఎండబెట్టాను. ఒక్క కాయ కూడా మేము తినలేదండి. ఈ కాయలు మొత్తం విత్తనాలకు వదిలేసా. ఫస్ట్ కాయలు బలంగా వస్తాయి కదా, అలా అని వదిలేసా. ఇక్కడ ఎర్ర బచ్చలండి, చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకులు. ఇది ఎర్ర జంబో బచ్చలండి. చూడండి, దీంట్లో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి ఎర్ర బచ్చల్లో. తెల్ల బచ్చల కంటే ఎర్ర బచ్చల్లో పోషక విలువలు ఎక్కువ ఉంటాయండి. అందువల్ల ఎర్ర బచ్చలి ఎక్కువ వేసుకోండి.
ఎంత వరగా చేయగలరు.
ఒక్కొక్క ఆకు ఎంతెంత వెడల్పు ఉందో చూడండి మీరు. ఒక్క స్టెమ్స్ ద్వారా కూడా బతుకుతాయటండి ఇవి ఎర్ర బచ్చలి. నాకైతే తెలియదు, నేను ఇంకా ట్రై చేయలేదు. స్టెమ్స్ ద్వారా బతుకుతాయని ఫ్రెండ్స్ అనంగా విన్నాను. ఇగో గ్రీన్ బచ్చలు కూడా తెంపుతున్నా. ఇది తీగ బచ్చలండి, ఇంతకుముందు తెంపింది చెట్టు బచ్చలి. చూడండి ఎంత బాగున్నాయి ఆకులు ఫ్రెష్గా. ఇవి మార్నింగ్ గ్లోరీ అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో ఫ్లవర్స్. ఇవే కాదండి, గ్రీనిష్గా ఉండి మన మొక్కలు ఈ ఆ మొక్కల మధ్యన ఈ ఫ్లవర్స్ వస్తుంటే చాలా బ్యూటిఫుల్ అండి. అసలు ఇక్కడికి వచ్చి చూస్తే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, కళ్ళు పెద్దవి చేసుకొని చూడాల్సి వస్తుంది. చూసారా అంత సక్సెస్ఫుల్గా పూసినాయి, పైకి పోయి పూస్తున్నాయండి. ఇక్కడ చింత చిగురు ఉందండి, చూసారా చింత చిగురు.
చెట్టు కొట్టేసినాం కదండి, ఇక చిగురు వస్తుంది మనకు. లేత లేతదంతా తెంపుకుంటే మళ్ళీ కొత్త చిగురు అనేది వస్తుంది. అందువల్ల నేను లేత లేతదంతా తెంపుతున్నా. పెద్ద చెట్టు అండి, మొద్దుకే చూసారా ఎలా వచ్చిందో. బచ్చల కూర పప్పులకు ఈ చింత చిగురు సరిపోతుందండి. చూడండి లేతగా ఎలా ఉందో మొగ్గలు. ఎండ పొగడకు పల్లగా అవుపడుతుంది, కానీ ఇది మాత్రం లేత మొగ్గలండి. చింత చిగురు మటన్లో కానీ ఎగ్స్లో కానీ వేసి వండుకుంటే సూపర్ అండి. చూసారా మొగ్గలకు మొగ్గల ఎలా ఉందో. అంత మొగ్గలేనండి. ఈరోజు మన గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. చింత చిగురు, ఎర్ర బచ్చలి, ఎల్లో చెర్రీ టమాటా, దొండకాయలు, కల్మకాయలు, నాటు బచ్చలి, చెట్టు బచ్చలి, విత్తనాల కోసం బీరకాయలు, దోసకాయలు, కాకరకాయలు, కోడిగుడ్డు వంకాయ పండ్లు, విత్తనాల కోసం బెండకాయలు, నాటు బీర, లాంగ్ బీర, పిచ్చుకపట్ల. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.